మా లమ్మసింగిలో దొరికే తెల్ల పిక్కలు ఈరోజు నేను మీకు చూపించేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. కూర కూడా వండుకున్నామంటే మా వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మా ఇంటి నుంచి పైకి ఒక చింత చెట్టు ఉంటుంది, అక్కడికి పాదు మొత్తం పాకేసింది. అందుకని అది మొత్తం లాగేసి ఆ పిక్కలను అయితే తీసేస్తున్నాం అనమాట. ఎందుకంటే చెట్టు పైన ఎక్కిన తర్వాత తీసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందని లేతగా ఉన్నప్పుడే మొత్తం పాదంతా లాగేసాము. దీన్ని మేము తట్ట అంటాము. మీ ఏరియాలో ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. మా పిల్లలు ఈ పని చేయడానికి చాలా సరదా పడిపోతున్నారు. ఎందుకంటే ఏదైనా పాడు చేయడం అంటే చాలా ఇష్టం కదా. వాటిని తెంపడం అంటే వాళ్ళు చాలా ఇష్టపడి అన్నిటినీ వాళ్ళే తెంపేశారు. వలవడానికి కూడా హెల్ప్ చేశారు. పిక్కలు చూడండి ఎలా ఉన్నాయో. దీన్ని మనం పచ్చిగా ఉన్నప్పుడే కాకుండా ఎండిపోయిన తర్వాత కూడా పప్పు చేసుకొని మనం కూర వండుకోవచ్చు.
Thank you for watching.